Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న మీకు అందరికీ నమస్కారాలండి. మనం కొందరు వ్యక్తులు నమ్ముతూ ఉంటాం. అంటే నిజంగా చెప్పాలంటే మానవుని నమ్ముతూ ఉంటాం. నమ్మి ఈ పని ఇతను చెప్తే పని అయిపోతుంది అని మనం విశ్వసిస్తాం. మరి మరి మాధవుణ్ణి విశ్వసించినప్పుడు ఎలా ఉండాలి మనం? అంటే మనకు భగవంతుని మీద పరిపూర్ణ విశ్వాసం ఉన్నప్పుడు మన యోగక్షేమాలు భగవంతుడే చూసుకుంటారు అని మనం నిశ్చితంగా ఉండాలి. కానీ మనం ఏం చేస్తాం, మనసులో అయితే చెప్పేస్తాం భగవంతుడు నీకు నేను శరణాగతి, అంత నువ్వు ఎలా అంటే అలాగే నీ మీద నాకు విశ్వాసం ఉంది అనుకుంటాం. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మళ్ళీ మనకి చాలా మూఢనమ్మకాలు ఉంటాయి. అలాగే వాస్తు భయం ఉంటుంది, లేదా జాతకంలో ఒక భయం ఉంటుంది. మరి ఇన్ని భయాలు పెట్టుకొని భగవంతునికి శరణాగతి అంటే ఎట్లా? ఇప్పుడు శరణాగతి అంటే ఏంటంటే మనలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, అంటే మన మన జాతకం బాగాలేకపోయినా లేదా ఇంకోటి బాగాలేకపోయినా భగవంతుడు మన యోగక్షేమం చూసుకుంటారు అనేది శరణాగతి యొక్క ముఖ్య ఉద్దేశం. ఉదాహరణకి ఈరోజు ఏదో ఒక ఇంపార్టెంట్ వర్క్ మీద నేను బయటకు వెళ్తున్నాను. వెంటనే ఒక పిల్లి కనపడింది. కనపడిన వెంటనే అయ్యో ఇది ఒక అపశకునం, పిల్లి కనపడింది నా పని కాదు అని పిల్లిని నాలుగు తిడతాం కదా. కానీ ఒకటి చెప్పండి, మార్జాల కిషోర న్యాయం అంటాం. మార్జాల కిషోర న్యాయం అంటే ఏంటంటే ఈ తల్లి పిల్లి తన పిల్లలు ఎక్కడ ఉన్నా తానే వచ్చి వాటి నోటి ఖర్చుకొని చోట్లు మారుస్తూ ఉంటుంది. అంటే ఈ పిల్లలు తమ ప్రయత్నం ఏమి చేయవు, అణుమాత్రం కూడా చేయవు, అన్నీ కూడా తల్లే చూసుకుంటుంది, తల్లి పిల్లే చూసుకుంటుంది. అందుకే శరణాగతికి మార్జాల కిషోర న్యాయం అనేది ఒక ఉదాహరణ కింద చెప్తాం. మరి అటువంటప్పుడు మనం వెళ్తున్నప్పుడు పిల్లి కనపడిందంటే మనం వెంటనే ఏమనుకోవాలంటే ఓహో భగవంతుడు ఆ రూపంలో మనం చూసుకుంటున్నారు, మనం శరణాగతి అన్నాం భగవంతుడికి అంటే మన కళ్ళ ముందు పిల్లి కనపడుతుంది, పిల్లే కదా ఎగ్జాంపుల్ మార్జాల కిషోర్ న్యాయానికి, ఎందుకంటే పిల్లి తల్లే కదా పిల్లల్ని తీసుకెళ్తోంది అని మనం ఈ మూఢనమ్మకాలను పక్కన పెట్టగలగాలి. అలాగే ఒక్కొక్కసారి నా జాతకంలో రాహు బాధ బాగలేదండి, కేతువులు బాగాలేదు, ఈ గ్రహం బాగాలేదు. ఏమండి, భగవంతుని యొక్క అనుగ్రహం ఉన్నప్పుడు ఏ గ్రహం ఎలా ఉన్నా పర్వాలేదండి. కానీ ఇక్కడ కూడా మనం ఏం చేస్తామంటే గ్రహం బాగాలేదనో లేదా ఇంటికి వాస్తు బాగాలేదనో. ఏమంటే ఒక విషయం చెప్పండి, మన పెద్దవాళ్ళని తీసుకుందాం, మన పూర్వీకులు తీసుకుందాం, మరి వాళ్ళు ఉన్న ఇల్లంతా ఒక్కసారి చూడండి. అంటే నేను ఇక్కడ మిమ్మల్ని వాస్తును నమ్మొద్దని చెప్పట్లేదు, కానీ వాస్తు భయపడకండి. చిన్న చిన్న చేంజెస్, ఎక్కడైనా వెంటిలేషన్, వాస్తు మెయిన్గా ఏంటంటే ఇంట్లో మంచి వెంటిలేషన్ కావాలి, మంచి వెంటిలేషన్ పెట్టుకోండి, ఆటోమేటిక్గా ఆరోగ్యం బాగుంటుంది, ఆనందం ఉంటుంది. అలాగే మనం ఏం చేస్తామంటే ఒక్కొక్కసారి చిన్న చిన్న ప్రాబ్లం వచ్చినా లేదు కొంచెం మన లెక్కలో ఒక పెద్ద ప్రాబ్లం అనుకున్నా కూడా వెంటనే భగవంతుని, భగవంతుడా నా కోరిక నువ్వు తీర్చే అని మొక్కుకుంటామండి. మళ్ళీ భగవంతుని మొక్కుకోవడం ఏంటండి? భగవంతుడు మనం ఏదో ఇస్తానంటే ఆయన చేస్తాడా? ఒక్కసారి మనం భగవంతుని శరణాగతి అయిన తర్వాత, అంటే పరిపూర్ణమైన శరణాగతి అంటే మనసులో ఒకటి లేదా హృదయంలో ఒకటి ఉండకూడదండి. మనసు, హృదయము, ఆత్మ అంతా కలిసిపోవాలి. ఒక పరిపూర్ణమైన శరణాగతి అయిన తర్వాత అంతా భగవంతుడే చూసుకుంటాను, నా యోగక్షేమం భగవంతుడు చేసుకుంటానని చూసుకుంటానని మనం విశ్వసించాలి.
ఎప్పుడైనా మనకి ఆందోళన వచ్చింది అనుకోండి ఏదైనా ఒక విషయం మీద, అంటే ఏదో ఒకటి నేను అనుకున్న పని జరగలేదు, లేదా ఆరోగ్యం బాగాలేదు, ఇంకో ఆందోళన వచ్చినప్పుడు వెంటనే మనం గుర్తుపెట్టుకోవాల్సిందంటే భగవంతుని మీద విశ్వాసాన్ని మనం పెంచుకోవాలని అర్థం చేసుకోవాలి. ఇంకా ఒక్కసారి మనం శరణాగతి అయిన తర్వాత, ఇప్పుడు శ్రీరామకృష్ణ పరమహంస గారికి మనం శరణాగతి అయిన తర్వాత ఒకవేళ కష్టం వచ్చినా, లేకుంటే దుఃఖం వచ్చినా, నష్టం వచ్చినా, ఏమొచ్చినా మనం వేరే దారి చూసుకోకూడదు. భగవంతుడా అన్నీ నువ్వే చూసుకోవాలని ఆ భగవంతుని నమ్ముకోవాలి. ఆయనకు బాధ్యత ఇచ్చిన తర్వాత ఆయన చూసుకుంటారు, ఆయన మన యోగక్షేమం చేసుకు చూసుకుంటారు. దానికి కొంత సమయం కావాల్సి రావచ్చు. ఎందుకంటే ఎలాగైతే పిల్లి తల్లి తన పిల్లల్ని క్షేమంగా ఒక చోటకు తీసుకెళ్ళాలనుకుంటుందో, మరి ఆయన భగవంతుడు, భగవంతుడు మన యోగక్షేమాలు ఎంత బాగా చూసుకుంటారు చెప్పండి. అందుకే మనం నిత్యము ఇటువంటి ఆందోళన వచ్చినప్పుడు భగవంతుని మీద మనం, భగవంతుడా నాలో ఈ ఆందోళన లేకుండా నీ మీద పరిపూర్ణ విశ్వాసం ఉండేట్టు ఆ విశ్వాసాన్ని పెంచు తండ్రి అని మనం శిరస్సు వంచి ఆయనకు నమస్కారం చేయాలి. ఎప్పుడైతే భగవంతుని నిత్యం మనం ఆలోచిస్తుంటామో, భగవంతుని మీద మనం ఎప్పుడు కూడా ఆయన మీద ఆధారపడి ఉంటామో, అప్పుడు మన యోగక్షేమం ఆయనే చూసుకుంటారు. అందుకే మనకు భగవద్గీతలో అనన్యా చింతయంతోమా ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానం యోగక్షేమం వహామ్యహం అంటారు. వహామ్యహం అంటే నేను బాధ్యత వహిస్తానని భగవంతుడు చెప్తారు. ఇక్కడ ఒక్క విషయం అంటే మనం ఎప్పుడు కూడా భగవంతుని యొక్క కనుసన్నల్లోనే మనం ఉంటాం. ఆయన కనుసన్నల్లోనే మనకు రక్షణ ఉంటుంది. భగవంతుడు నిత్యం మనల్ని ఏదో ఒక రూపంలో చూస్తూనే ఉంటాడు. ఉదాహరణకి ఒక బల్లి కనపడింది అనుకోండి, బల్లి కనపడిన వెంటనే మనం అయ్యో బల్లి కనపడిందని కొంచెం అసహ్యంగా ఫీల్ అవుతాం. కానీ బల్లి కనపడిన వెంటనే మనకి ఏం గుర్తు రావాలి చెప్పండి? మనకి విష్ణు కంచి గుర్తు రావాలి. ఎందుకంటే విష్ణు కంచిలో వరదరాజ పెరుమాళ ఆలయం ఉంది కదా, అక్కడ బంగారు బల్లి ఉంది, సూర్యబింబ రూపంలో బంగారు తల్లి బల్లి ఉంది, అలాగే చంద్రబింబ రూపంలో మనకి వెండి బల్లి ఉంది కదా. మనం అక్కడికి వెళ్ళి ఆ బల్లిని మనం తాకుతాం కదా. అందువల్ల బల్లి మనకు కనపడిన వెంటనే గుర్తు రావాల్సింది వరదరాజ పెరుమాళ టెంపుల్ గుర్తు రావాలి. అలాగే మనకి ఇంకా చెప్పాలంటే శ్రీరంగంలో కూడా బంగారు బల్లి ఉంటుంది, అక్కడ అవి గుర్తు రావాలి. అలా ఎప్పుడైతే గుర్తొస్తుందో మన మనసు శ్రీరంగానికి వెళ్ళి, శ్రీరంగం లాంటి పుణ్యక్షేత్రానికి వెళ్ళి, అలాగే విష్ణు కంచికి వెళ్ళి ఎప్పుడైతే ఆ భగవంతుని దర్శించుకుంటుందో అప్పుడు మనకు అనిపిస్తుంది, ఓహో ఈ రూపంలో భగవంతుడు వచ్చి నా యోగక్షేమాలు చూసుకుంటున్నారు. అందువల్ల శరణాగతి కాకపోయినా పర్వాలేదండి, కానీ ఒక్కసారి మనం శరణాగతి ఎవరికైతే అవుతామో మన చివరి శ్వాస వరకు ఆ భగవంతునే మనం నమ్ముకోవాలి. అప్పుడే మన జీవితం చాలా ఉద్ధరింపబడుతుంది. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామకృష్ణ.